Hi hello friends, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చాను అనమాట. తోటకూర అయితే బాగా నీట్గా అయితే కడిగి పెట్టుకున్నానండి. కొంచెం సాల్ట్ వేసి ఒక టెన్ మినిట్స్ వరకు అయితే మనము నానబెట్టుకోవాలండి. ఎప్పుడైతే ఈ మందులు ఉంటాయి కదండి, కెమికల్స్, ఇవన్నీ పోతాయి అన్నమాట. ఇలాగే చేస్తానండి ఇప్పుడు చేసినా కూడా. దీనిలో కొన్ని పచ్చిమిర్చి, పసుపు, కారం ఇవన్నీ వేసాను అనమాట. వేసిన తర్వాత కొంచెం వాటర్ అయితే పోసుకున్నానండి. కొంచెం ఆయిల్ కూడా వేసాను. ఇవన్నీ వేసిన తర్వాత ఇంకా కుక్కర్లో పెట్టడమేనండి. ఒక సిక్స్ సెవెన్ విజిల్స్ వస్తే చాలన్నమాట, మనకు పప్పు అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడైతే ఇంక ఈ పప్పునైతే నేను స్టవ్ మీద పెడతానండి. స్టవ్ మీద పెట్టిన తర్వాత ఒక సిక్స్ సెవెన్ విజిల్స్ వస్తే చాలన్నమాట. పప్పు అయితే చాలా సింపుల్గా అయితే అయిపోతుందండి. ఇప్పుడైతే పప్పు అయితే అయిపోయిందనమాట. చూసారా, పప్పు చూడ చూస్తేనే చాలా కలర్ఫుల్ ఉంది కదండి. నాకైతే చాలా ఇష్టం అండి. ఇప్పుడైతే తాలింపు అయితే వేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఆనియన్స్, కొంచెం కరివేపాకు, పప్పు దినుసులు ఇవన్నీ వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా సరే తాలింపు అనేది మనకు కొంచెం బ్రౌన్ కలర్లో రావాలండి, లేదంటే పచ్చి వాసన వస్తే అంత టేస్ట్ ఉండదన్నమాట. పప్పులు అయితే పోపు కలిపేస్తున్నానండి. చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. పప్పు అయితే నేను బాగా చేస్తానండి. ఇంకా కంప్లీట్ అయిపోయిందండి పప్పు అయితే. ఇంక ఇప్పుడైతే ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నాను. రైస్ పప్పులోకి కాంబినేషన్ అనమాట. ఇది కూడా చాలా బాగుంటుందండి, కానీ నాకు ఇష్టం ఉండదన్నమాట, మా వారికేనండి. ఇంక ఇప్పుడైతే కొంచెం చిన్న కడాయి అయితే పెట్టుకున్నానండి. ఆయిల్ వేసాను, ఉల్లిపాయ వేసాను అనమాట. ఒక ఉల్లిపాయ వేసి ఇంకా ఇప్పుడు కొంచెం పసుపు అయితే వేసానండి. కారం అయితే వేయను అనమాట, ఎందుకంటే మనం పప్పులోకి నంచుకోవడానికి అని చెప్పేసి. ఏదైనా తొందరగా అయిపోయే రెసిపీ ఏదైనా ఉందంటే ఎగ్ ఫ్రై ఏనండి. ఎప్పుడైనా అర్జెంట్ అప్పుడు టైం లేదనుకున్నప్పుడు చాలా తొందరగా అయితే అయిపోతుందండి. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఇంకా తినేసి కాసేపు పడుకోవడమేనమాట. చాలా బాగుంటుందండి. ఇంకా ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియోస్ అనేవి ఎలా ఉంటున్నాయి అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే మీరు కామెంట్ చేస్తే నేను కంపల్సరీగా అయితే కా కంప అది కా కామెంట్కి అయితే రిప్లై అయితే ఇస్తానన్నమాట. ఈ ఎగ్ ఫ్రై అయితే మేము మా ఇద్దరికే కాబట్టి సరిపోతుందండి. ఇంకా నా డైలీ లైఫ్ స్టైల్ అయితే మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికైతే ట్రై చేస్తానండి. ఇంక ఇప్పటి నుంచి అయితే మన ఛానల్లో డైలీ మార్నింగ్ టెన్కి అయితే మన వీడియోస్ అయితే కంపల్సరీగా అప్లోడ్ అయితే చేస్తానండి. మన వీడియోస్ని అయితే కంపల్సరీగా లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే కొంచెం కారం, సాల్ట్ ఇవన్నీ వేసానండి. ఎగ్ ఫ్రై అయితే చాలా బాగుంటుందన్నమాట. కొంతమంది అయితే బాగా తింటారండి, నాకేం పెద్ద ఇష్టం ఉండదన్నమాట. ఇంకా లాస్ట్ అయితే ఇంకా రైస్ కూడా పెట్టేసానండి. ఇంకా పప్పు నైట్కి కూడా సరిపోతుంది అనమాట. చూసారా, కలర్ఫుల్గా ఉందండి. ఎగ్ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఫ్రెండ్స్, పక్కనైతే రైస్ కూడా పెట్టేసానండి. ఇంకా తినేసి పడుకోవడమేనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching. Next వీడియోలో కలుసుకుందాం. Take care.